अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
రాజీ మార్గమే రాజమార్గం. మెంబర్ సెక్రటరీ, తెలంగాణ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ, హైదరాబాద్. తేదీ డిసెంబర్ పద్నాలుగు రెండు వేల
ప్రజాపాలన ఉత్సవాల ప్రోగ్రాం ప్రకారంగా తెలంగాణ క్షేమమే, తెలంగాణ ప్రజల క్షేమమే, తెలంగాణ ప్రజల క్షేమమే.
అన్నా అన్నా సైడ్ ఇవ్వండి. అన్నా అడ్డం జరగండి అన్న. Side brother.
అంతా బాగానే, నన్నేం మాయ చేస్తలేవు కదా, ఎవ్రీథింగ్ ఓకేనా?
चलो जो आया आया, क्या करते हैं।
మీరు ఎటకి వెళ్ళండి, మీరు ఎటకెళ్ళి కొట్టండి.
అన్న ఒక నిమిషం, కొద్దిగా ఇంకే జరగాల, బోర్డు కనిపించట్లేదు.
కొద్దిగా అటు సైడ్ లైన్ అంతా వెనక జరగాలి.
తమ్ముడు ఫోన్. ఓకే.
అన్న కొద్దిగా ఫోన్
ఓకేనా? Thank you. మా అదే చేసేది వద్దంటాడు, అది వచ్చిందని తెలుసు, ఇది వద్దు, ఇది కూడా వచ్చింది పో. వచ్చినా పో సార్.
అన్నా ఇటు చూడండి.
గంగిరెడ్డి సార్కి చెప్పండి అన్నీ.
అమృత్ మిషన్ భగీరథ భాగంలో అమృత్ ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది గౌరవ ఎమ్మెల్యే గారితో. మరి అదేవిధంగా మిషన్ భగీరథ అనేది కేసీఆర్ గారి కళ. అది కేసీఆర్ గారు మిషన్ ఇంటింటికి నీళ్లు దాపకపోతే నాలుగేళ్లలో మరి నేను వచ్చేసారి ఎలక్షన్లో నిలబడను అనే ప్రతిజ్ఞతో మరి ఈ మిషన్ భగీరథ భగీరథను కనుగొని మరి ఈ మిషన్ భగీరథ భాగాన్ని మరి గతంలో ఎన్నో ఐదు ఆరు ట్యాంకులతో ప్రారంభించడం జరిగింది. ఇది గత ఏడు ట్యాంకులతో ప్రారంభించడం జరిగింది. మరి ఈ అమృత్ కూడా అప్పుడే శాంక్షన్ అవ్వడం జరిగింది. మరి గవర్నమెంట్ మారడంతో పాటు మరి ఈ గవర్నమెంట్ అభివృద్ధి కార్యక్రమంలో ముందు తీసుకొని అమృత్ను పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ ఈ మిషన్ భగీరథ నీళ్ళు అనేది కేసీఆర్ గారి కళ. కేసీఆర్ గారు మరి స్థానికంగా మాజీ ఎమ్మెల్యే అంజయ్య గారు కూడా మరి దీనికి అమృత్కు కానీ మరి మిషన్ భగీరథకు కానీ ఎంతో మరి కృషి చేసి ఇవన్నీ షాద్నగర్, ముఖ్యంగా షాద్నగర్ ప్రజలందరూ కూడా ఈ మంచినీటి కొరతను తీర్చడానికి మరి అందరూ కూడా మరి గతంలో ఎమ్మెల్యే కానీ ఈ ఎమ్మెల్యే కానీ కూడా ఎవరికైనా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఈ నీళ్లు తాపాలని చెప్పి నీళ్లు దాపడానికి ఇది స్పష్టంగా కేసీఆర్ గారి కళ. ఈ కళ నెరవేర్చినందుకు ఆ కేసీఆర్ గారికి ఈ మిషన్ భగీరథ స్కీమ్ను అన్నీ కూడా ఆయనకు ఎల్లవేళ ప్రజలు ఆయనను ఎప్పుడు కూడా చిరస్థాయిగా మిషన్ భగీరథ అంటేనే కేసీఆర్ నీళ్ళు అంటారు, ఇవి కేసీఆర్ గారి నీళ్ళు అని చెప్పి ఈ అమృత్ విజయవంతంగా చేసి అందరికి నీళ్ళు దాపాలని కోరుకుంటున్నాను.
చాలా సంతోషం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో జరుగుతున్న మొట్టమొదటి సంవత్సరం విజయోత్సవంలో సందర్భంగా మన నియోజకవర్గంలో మున్సిపాలిటీ పరిధిలో గతంలో మిషన్ భగీరథ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కొద్దిగా అసంతృప్తిగా ఉంది కాబట్టి, ఇలా పెండింగ్ కూడా ఉంది కాబట్టి మిగతా వాళ్ళందరూ కూడా ఈ నీటి వసతి కల్పించడానికి ప్రతి కాలనీ, ప్రతి కౌన్సిలర్ ఏరియాలో మరి అమృత్ టూ చేపట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇది యుద్ధ ప్రాతిపదికగా ఇలా నీళ్ళు అంటే నిత్యావసర వస్తువు, తప్పకుండా నీళ్ళు అందించే బాధ్యత ప్రభుత్వాల మీద ఉండాలి, పాలకవర్గం ఇలా మున్సిపాలిటీ పాలకవర్గం మీద కూడా ఉండాలి. కాబట్టి మనం అందరం కూడా మన ప్రాంతము మన మున్సిపాలిటీ ప్రజలకు అందరూ కూడా కలిసిమెలిసి ఇవాళ వారికి నీటి ఒక వసతి కల్పించడానికే ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా దీనికి అందరూ కూడా వచ్చి ఈ శంకుస్థాపనలో పాల్గొన్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. చిన్న చిన్న విషయాలు పక్కకెట్టి ఒక అవకాశం ఉంది, మన మున్సిపాలిటీని అన్ని విధాలా అభివృద్ధి చేసుకుందాం. ఇలా టీఎఫ్ఐడిసి ఫండ్స్ కూడా వచ్చినాయి, కొన్ని పెండింగ్ పనులు కూడా అవుతూ ఉన్నాయి. ఇవాళ నియోజకవర్గానికి మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ విధంగా అయితే నిధులు చేపట్టాలనో రాబట్టాలనో ఆ విధంగా రాబడతా ఉన్నాం. అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, మండలాలలో జరుగుతూ ఉన్నాయి, మున్సిపాలిటీలో కూడా జరుగుతూ ఉన్నాయి. ఇవాళ మనం అందరం కూడా పాలకవర్గం కూడా అన్ని విధాలు సహకరించుకోండి. ఒకరికొకరు ఇలా అధికారుల మీద కూడా కొన్ని అవాకులు చెవాకులు మాట్లాడకుండా ఈ పాలకవర్గం అందరం కూడా అధికారులతో పాటు మమేకమై ఈ యొక్క విజయోత్సవం సందర్భంగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి అందులో భాగంగానే ఈ అమృత్ టు శంకుస్థాపన చేయడం జరిగింది.
అలా ఇది అమృత్.
మున్సిపాలిటీ ఈ మున్సిపాలిటీ తృప్తిగా కొంత ఉంది, చాలా ఉంది. వాస్తవానికి నేను మొన్న చైర్మన్ గారితో కూడా మాట్లాడింది, దిశ మీటింగ్లో కూడా మాట్లాడడం జరిగింది. వాస్తవాలు మాట్లాడుతున్నాం మేము. ఎందుకంటే దీనికి వాస్తవానికి పదిహేను వేల పదిహేను వేల ఇండివిజువల్ నల్లాలు ఇవ్వాలంటే మనం ఏడు వేలు ఇచ్చినాం, ఏడు వేల ఎనిమిది వందలు ఎంత ఎంత ఇచ్చినాం, పన్నెండు వేలు ఇచ్చినాం.
పన్నెండు పన్నెండు వేలు.
ఇంకా మిగులు ఉన్నాయి కాబట్టి తప్పకుండా అదంతా కవర్ చేస్తాం. దాన్ని కూడా నేను స్టడీ టూర్ కూడా, అంటే మున్సిపాలిటీ పరిధిలో స్టడీ టూర్ అంటే ఇప్పుడు కమిషనరు, ఈ సంబంధిత అధికారులు, ఆర్డబ్ల్యూఎస్ఎల్ అనుకోండి, అందరూ చైర్మన్, మీతో వాళ్ళందరూ కూడా కలిసి ఓ రెండు రోజులు స్టడీ చేసి ఒక ప్రణాళికబద్ధంగా ఒక సైంటిఫిక్గా చేయాలి. ఎటు పడితే అటు లైన్ తీసుకుపోవడము, ఎవడో ఒక ప్ర ఎవరో ఒత్తిడికి గురై ఇటు ఇటు లైన్ వేసేది ఉంటే అటు వేస్తారు, అటు లైన్ వేసేది ఉంటే ఇటు వేస్తారు. అట్లా కాకుండా ఒక శాస్త్రీయబద్ధంగా ప్రణాళికబద్ధంగా స్టడీ చేసి ఈ లైన్ వేయాలని కూడా నేను చెప్పిన, అధికారులకు కూడా చెప్పిన, నేను కూడా అవసరమంటే కూడా మీ ఎంబడి ఉంటాను కూడా చెప్పడం జరిగింది. ఒక నిర్లక్ష్యానికి గురి కాకుండా అసాంఘికంగా చేయొద్దు, సాంకేతికంగా కరెక్ట్ టెక్నికల్గా ప్రకారం కూడా ప్రతి ఒక్కరికి ఇవ్వాలి. ఈ ఎవరైనా మన కాలనీలే, ఎవరైనా మన ప్రజలే, మనకు ఎవరమైనా పరిపాలనలో అధికారంలో ఉన్నోళ్ళను ఏదో ప్రజాప్రతినిధులు తప్పకుండా ప్రజలు అడుగుతూ ఉంటారు. అన్నీ కూడా మోనన్న కూడా అన్నట్టు దీంతో పూర్తి అవుతుంది అంటే ఎప్పుడూ పూర్తి కాదు, ఎప్పుడు పూర్తి కాదు. తప్పకుండా ఎప్పటికప్పుడు అంటే మన అవసరాలు పెరిగిన కొద్దీ ప్రజాప్రతినిధులు కూడా అభివృద్ధి ఆ విధంగానే చేసుకుంటూ పోతూ ఉంటారు. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితి, ఇప్పుడున్న డెవలప్మెంట్కి సరిపోయే డిజైన్ చేసిర్రు. ఇవాళ రేపు భవిష్యత్తు పెరుగుతూ ఉంటాయి, కాలనీలు పెరుగుతూ ఉంటాయి, పట్టణం పెరుగుతూ ఉంటాయి. దానికి అనుకూలంగా రేపు భవిష్యత్తులో ప్రజాప్రతినిధులు ఎప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు.